నమస్తే అందరికీ, welcome to Aakasham Andhra news. YCP MLC Duvvada Srinivas, మీ అందరికీ తెలుసు కదా, దువ్వాడ శ్రీనివాస్ పవన్ కళ్యాణ్ మీద అప్పుడు గతంలో చాలా అంటే చాలా రెచ్చిపోయాడు. పవన్ కళ్యాణ్ నన్నే తిడతావా, నన్నే విమర్శిస్తావా అని రకరకాలుగా ప్రెస్ మీట్ పెట్టి చాలా ప్రగల్భాలు పలికిన ఈ వ్యక్తి ఇప్పుడు చిక్కుల్లో పడ్డారు. ఇతనికి గన్ కావాలని లైసెన్స్ కు అప్లై చేసుకున్నాడు. ఎవరు? కూటమి ప్రభుత్వానికి. ఇతనికి బెదిరింపు కాల్స్ వస్తున్నాయి, నన్ను రెక్కీ చేస్తున్నారు, ఇంటి మీద నిఘా ఉంచారు, నాకు ప్రాణహాని ఉంది, నన్ను నా కుటుంబాన్ని రక్షించండి అంటూ రిక్వెస్ట్ పెట్టారు ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్. దువ్వాడ శ్రీనివాస్, నేను ఒక డైరెక్ట్గా క్వశ్చన్ అడుగుతాను మిమ్మల్ని. చెప్పారు కదా మీరు ప్రగల్భాలు పలికారు కదా, మేము సింహాలం పులులని, ఇదా మీ వీరత్వం? ఈ మధ్య ఏదో వివాదాల్లో పడ్డావు నువ్వు. నిన్న రాత్రి వీళ్ళ కుమార్తెలు వాళ్ళ ఇంటి ముందర ధర్నా చేశారు. ఏదో కుటుంబంలో ఏదో వివాదాలు ఉన్నాయి. సో ఈ క్రమంలో ఇంటికి వచ్చే క్రమంలో గేట్ ఏదో వేయడంతో అడ్డుకొని నిరసన వ్యక్తం చేశారు ఈ దువ్వాడ శ్రీనివాస్. ఆల్రెడీ పెళ్ళే ఇద్దరు కూతుళ్ళు ఉండి ఇంకో మహిళతో సహజీవనం చేస్తున్నాడు ఈ పులిహార బ్యాచ్. పులిహార కలుపుతున్నాడు కూర్చుని. కుమార్తెలు గుర్తించి వెంటనే ఇతన్ని డౌన్ డౌన్ అంటే నిరసన వ్యక్తం చేశారు. సో ఇతను ఏదో చేదరించుకుని అసహించుకుని వెళ్ళిపోయాడనే సమాచారం వచ్చింది మనకి. ఇప్పుడు ఈయనకు ప్రాణహాని ఉంది, రెక్కీ చేస్తున్నాను, ప్రాణహాని ఉంది అంటే నాకు లైసెన్స్ గన్ను రివాల్వర్ అని ఇప్పుడు రిక్వెస్ట్ చేసుకుంటున్నారు. అధికారంలో ఉన్నప్పుడేమో ఇష్టం వచ్చినట్టు వాగడం, అధికారం పోయిన తర్వాత ఏమో ఇలా భయపడుతూ ఇలా ఉండడం, మొత్తం రాష్ట్ర పరువు అంతా తీస్తున్నారు. నిజంగా మీరు ఏం తప్పు చేయని క్రమంలో మీరు ఎందుకు భయపడుతున్నారు? మీరు నిజంగా ప్రజాసేవ చేశారన్నారు, బట్ ఎందుకు మీకు గన్నే అవసరం? గన్ను ఎవరికి కావాలి? గన్ను ఎవరికి కావాలి? ప్రజల్లో ఉంటూ ప్రజాసేవ చేస్తూ మంచి నాయకత్వం అనిపించినకు అట్లాంటి వ్యక్తికి ఏమైనా ప్రాణహాని ఉందంటే లైసెన్స్ కావాలంటే అర్థం. అసలు ఎప్పుడైనా మీరు ప్రెస్ ముందర తప్ప ఎప్పుడు జనాల్లోకి వచ్చారు మీరు ఎప్పుడైనా? మీకు ఎందుకే గన్లు? నాకు అర్థం కాదు. కూటమి ప్రభుత్వం ఇస్తుంది సరే, బట్ తీసుకుని మీరు ఏం చేస్తారు? దాన్ని మిస్యూజ్ చేస్తారా? దాచుకుంటారా? ఏం చేస్తారు? దీనికి సమాధానం కూడా ఇవ్వాలి కదా. నిన్న రాత్రి ఓ మహిళతో సహజీవనం చేస్తూ దొరికిపోయాడు అడ్డంగా. గతంలో ఇతను పవన్ కళ్యాణ్ గురించి విమర్శించిన వ్యక్తి, 2 పెళ్లిళ్ళు 3 పెళ్లిళ్ళు అని. చూసావా, కాలం ప్రతి ఒక్కరిని ఏదో రోజు సమాధానం చెప్పేస్తున్నారు. దొంగ ఎప్పటికైనా దొంగ దొరికిపోతాడు. ఇప్పుడు గన్ కావాలని రిక్వెస్ట్ పెట్టుకున్నారట కూటమి ప్రభుత్వం. చూద్దాం ఇతనికి గన్ ఇస్తారా లేకపోతే ఏమని రిజెక్ట్ చేస్తారో మనం వేచి చూడాలి. కానీ ఒకటైతే చెప్తున్నాను, ఇప్పటికైనా ఇంకా మీకు ఎమ్మెల్సీ అంటే ఇంకొక 1 year అధికారం ఉంటుంది, ప్రజాసేవ చేయండి. కనీసం మీరైనా ప్రతిపక్షం హోదాలైనా నిలబెట్టండి. ఎలాగా జగన్మోహన్ రెడ్డి చేతులారా పోగొట్టుకున్నాడు, బట్ మీరైనా మంచిగా చేసి ఏదో రకంగా ఆ ప్రతిపక్ష స్థానాన్ని మాత్రం నిలబెట్టుకుంది, లేదా మీ ఇష్టం. మొత్తానికి ఏంటంటే గన్ రిక్వెస్ట్ చేశాడంట, చూడాలి ప్రభుత్వం ఇస్తుందా లేదా అనేది. చూస్తున్నాను Aakasham Andhra news. This is Dilip signing off.